మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, గత కొన్ని నెలలుగా కుంభరాశి వారు వీడియోల మీద వాళ్ళ ప్రేమ కావచ్చు, వాళ్ళ ఆదరణ కావచ్చు, అలా చూపిస్తూనే ఉన్నారు. సో ప్రస్తుతం మనకి అక్టోబర్ మాసము ధనత్రయోదశి, విజయదశమి, దీపావళి వివిధ రకాల పండుగలు ఉన్నాయి. ఈ పండుగల్ని ఎలా వినియోగించుకుని కుంభరాశి వాళ్ళు అదృష్టవంతులు అవ్వచ్చు, ప్రజెంట్ వీళ్ళ పరిస్థితి ఎలా నడుస్తుంది గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్సై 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 నమో నమః. కుంభరాశి వారికి ఇది ఒక అదృష్ట యోగం అని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారికి శని ప్రభావం అనేటటువంటిది నడుస్తుంది. దాదాపుగా ఇంకా సంవత్సరంన్నర పాటు శని ప్రభావం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శని ప్రభావం నుంచి బయటపడాలి. కుంభరాశి వారికి చాలామంది ఏమనుకుంటారంటే, మనం ప్రతీ నెల మాస ఫలితాలు చెప్తూ ఉన్నాము. చాలామంది ఏమంటారంటే, పోయిన నెల అలా చెప్పారండి, ఈ నెల ఇలా చెప్పారండి, అంతకుముందు అలా చెప్పారండి. ఈ రోజు ఉన్నటువంటి కాలం రేపు ఉండదు. క్షణక్షణానికి మారుతున్నటువంటి కాలము ఈ యొక్క ఉన్నటువంటి ఈ కలియుగంలో ఏంటి అంటే క్షణక్షణం కాలం మారుతూ ఉంటుంది. కాలం మారుతున్నా కొద్దీ పరిస్థితులు ప్రభావాలు మారుతాయి. నీకు నిన్న ఉన్నటువంటి కాలం ఈ రోజు ఉండదు. కాబట్టి ఇక్కడ ప్లానెటరీ పొజిషన్లో కూడా చేంజ్ ఆఫ్ సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. నీకు పోయిన నెల నేను అద్భుతంగా ఉంది అని చెప్పాను అంటే గనక ఆ మాసంలో ఆ కాలం అలా ఉంది నీ యొక్క జాతక ప్రకారం. ఇప్పుడు సెప్టెంబర్ అయిపోతుంది, అక్టోబర్లోకి అడుగు పెడుతున్నాం. అక్టోబర్ మాసంలో నీకు పోయిన నెలలా ఉండాలి అని అంటే కనుక కుదరదు. అప్ అండ్ డౌన్స్ అనేటివి తప్పకుండా ఉంటాయి. కుంభరాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో ఎదురయ్యేటటువంటి ఇబ్బందులు కూడా కొన్ని అదే రకంగా ఉంటాయి. అవి ఎందుకు ఉంటాయి అని అంటే కనుక శని ప్రభావం యొక్క విధానము, అందులోనూ కుంభరాశిలో ఈ మాసంలో రాహు సంచారం అనేటటువంటిది నడుస్తుంది. రాహు సంచారం నడవడం వల్ల శని రాహు ఈ రెండు కాంబినేషన్లో ఉన్నప్పుడు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వ్యాపారం చేసేవాళ్ళు, వృత్తి చేసేటటువంటి వారికి అస్సలు సిచ్యువేషన్స్ బాగా ఉండవు. వ్యాపారం నడవకపోవడము, లావాదేవీల ఇబ్బందులు రావడం వల్ల డబ్బులు బయట నుంచి తీసుకొచ్చి ఇన్వెస్ట్మెంట్లు పెట్టడము, లేదా రొటేషన్ చేయడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి మనీ స్టక్ అయిపోతుంది, లేదా రావాల్సిన డబ్బు రాదు, లేదా డబ్బు అందకపోవడం వల్ల బయట నుంచి డబ్బులు తీసుకొచ్చి బిజినెస్లో పెట్టడము, ఇలాంటి వృత్తి వ్యాపారాల్లో ట్రాన్సాక్షన్స్ విపరీతంగా జరుగుతాయి.
ఎక్కడో మనీ స్ట్రక్ అయిపోతూ ఉంటుంది.
అంటే వచ్చేదానికంటే పోయేదే ఎక్కువగా ఉండేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆరోగ్యము దెబ్బతినేటటువంటి సూచనలు ఉన్నాయి. విశేషంగా వాళ్ళకి ఏంటి అని అంటే గనక ఆరోగ్యముతో పాటు కుటుంబ నష్టము కూడా జరిగేటటువంటి పరిణామాలు ఈ మాసంలో ఎదురవుతాయి. కనుక కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ మాసం కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అనంటే కనుక మంచి జరుగుతున్నప్పుడు మంచే చెప్తాము, చెడు జరుగుతుంది అన్నప్పుడు సూచిస్తాము. దాన్ని మీరు ఏ రకంగా కరెక్ట్ చేసుకోవాలి. ఎందుకు అనంటే కనుక యావత్ ప్రపంచంలో ఈ భూమండలంలో జ్ఞానం ఉన్నటువంటి జీవి మనిషి కాబట్టి మేము చెప్పడం వరకే మా ప్రయత్నము. దాన్ని ఏ రకంగా ఓవర్కమ్ చేస్తారు అనేటటువంటి కుంభరాశి వారి యొక్క ప్రయత్నము. ప్రయత్నపూర్వకంగా చేసేది ఏదైనా కూడా ఫలిస్తుంది. యాప్ట్ ఇప్పుడు నేను చెప్పేటటువంటి రాశి వారి ఎవరైతే ఈ కుంభరాశి వారు ఉన్నారో ఈ మూడు సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది అని ముందుగా సూచించినప్పుడు అవి రాకుండా ఏ రకంగా జాగ్రత్తలు తీసుకోవాలి అని ఆలోచించేటటువంటి మైండ్ సెట్ వాళ్ళకు ఉండాలండి. ఎందుకంటే పూర్తిగా జ్యోతిషం మీద ఆధారపడి ఉండకూడదు, పూర్తిగా మనం ఏం చేయకుండా ఉండకూడదు.
మీరు చెప్తుంటారు గురుగారు, ఈ ఫలితాలు ఒక 50% అప్లికబుల్ అవుతాయి, మిగతాది వాళ్ళ జాతకంలో ఎటువంటి యోగాలు ఉన్నాయని చూడాలి అంటూ ఉంటారు ప్రతి సందర్భం.
100% మనిషి. ఇప్పుడు దీనికి నేను ప్రామాణికం ఏం చెప్తాను అంటే కనుక కృతయుగంలో 100 to 100% జ్యోతిష్యము ప్రభావం చూపించేటటువంటిది. ఇది జరుగుతుందంటే ఖచ్చితంగా జరిగేది. కృతయుగం అయిపోయింది, త్రేతాయుగంలోకి అడుగుపెట్టాం. త్రేతాయుగంలో 90% ఫలితాలు ఉండేటటువంటి. ఇక ద్వాపర యుగానికి వచ్చేసరికి 75కి పడిపోయింది. కలియుగం 50% ఛాన్సెస్ ఉంటాయి. కాలం మారుతున్నా కొద్ది ప్రభావం మారింది, ప్రభావం మారుతున్నా కొద్ది జ్యోతిష్య విధానం మారింది, జ్యోతిష్య విధానం మారినా కొద్దీ ప్రజల యొక్క విశ్వాసాలు కూడా మారడం మొదలయ్యాయి. కృతయుగంలో పూర్తిగా ధర్మం నాలుగు పాదాల మీద నడిచేటటువంటిది, నోటి మాటకు కట్టుబడి ఉండేవారు. అది త్రేతాయుగానికి వచ్చేసరికి అది కొంతవరకు తగ్గింది. ద్వాపర యుగం వచ్చేసరికి మూర్ఖత్వము, అంధవిశ్వాసం పెరిగిపోయింది. కలియుగానికి వచ్చేసరికి పూర్తిగా అంధవిశ్వాసం. అంటే యుగం మారింది, ప్రవర్తన మారింది, ఇక్కడ వ్యవహారం కూడా మారింది. కాబట్టి ఏదైనా ఇప్పుడున్నటువంటి కలియుగంలో జ్యోతిష్యం అనేటటువంటిది ఎంతో కొంత నీకు దారి చూపెట్టడానికి ఉన్నటువంటి ఒక మార్గనిర్దేశమే తప్ప ఈ రాశి వారికి ఇదే జరుగుతుంది లేదంటే నీ జీవితం అంత ఇలాంటివి ఉండవు. కాబట్టి ఇలాంటి జరిగే సూచనలు నీ జీవితంలో వస్తాయి కుంభరాశి వారికి. కనుక కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పేటటువంటి విధానమే ఈ కుంభరాశి వారికి. ముఖ్యంగా ఈ మాసంలో కుంభరాశి వారికి వేళ తప్పినటువంటి భోజనము, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, మానసిక పరిస్థితులు ఎక్కువైపోవడము, ఆలోచనలు విపరీతంగా రావడము, ఒక స్త్రీ వల్ల నష్టపోవడము, విశేషంగా ఈ మాసంలో ఉన్నటువంటి విధానాలు అకాల ప్రయాణాలు చేయడం, డబ్బు విపరీతంగా ఖర్చులు పెట్టడము, లేనిపోని నీలాప నిందలు తల మీద పడడం, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు, కోర్టు కేసులు లేదా మానసిక ఒత్తిడి, ఇవన్నీ కూడా ఒక్కసారిగా మీద పడి ఆ మనిషిని ఇబ్బంది పెట్టేటటువంటి సూచనలు ఈ మాసంలో ప్రారంభమవుతాయి. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది.
వివాహ ప్రయత్నాలు కావచ్చు, విదేశీ ప్రయత్నాలు పోస్ట్పోన్ చేసుకుంటేనే బెటర్ అంటారు.
ఈ మాసంలో వివాహ ప్రయత్నాలు ఎన్ని చేసినా ఏమీ అంటే ఏమీ ప్రయోజనం లేదు. ఈ మాసం అక్టోబర్ అయిపోయిన తర్వాత నవంబర్ డిసెంబర్లో వివాహ ప్రయత్నాలు చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది. ఈ ఆశ్వీజ మాసం మొత్తం కూడా అమ్మవారి యొక్క ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి విశేషంగా. కనుక ఆశ్వీజ మాసంలో కుంభరాశి వారు అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే ఈ కుంభరాశి వారికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం అండి. ధనత్రయోదశి, ఈ మాసంలో ధనత్రయోదశి వస్తుంది ఈ 19వ తారీఖు రోజున. కనుక ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే అమ్మవారి యొక్క అక్టోబర్ 19వ తారీఖు ధనత్రయోదశి, అక్టోబర్ 19వ తారీఖు రోజున కమలాత్మిక సహిత శ్రీ మహాలక్ష్మి యాగం మొదలు పెడుతున్నాము. కనుక కుంభరాశి వారు ఎవరెవరైతే ఈ వీడియో చూస్తున్నారో తప్పకుండా ఆ యాగంలో పాల్గొనండి. ఆ యాగంలో పాల్గొనడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. శని ప్రభావం నుండి మీరు బయటపడగలుగుతూ ఉంటారు. వృత్తి వ్యాపారాదులు చేసే ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక పరమైన నష్టం కలగకుండా వాళ్లకు ఒక యంత్ర ప్రసాదము, అలాగే శ్రీచక్ర నిర్మితమైనటువంటి ఒక శివశక్తి స్ఫటికలింగం కూడా వాళ్లకు ప్రసాద రూపకంగా ఇస్తాను. ఆ యాగంలో పాల్గొనడం వల్ల నెగిటివ్ ఎనర్జీ, ఆర్థిక పరమైన ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, మానసిక ఒత్తిడి వీటన్నిటి నుంచి కూడా బయటపడడానికి ఇది ఒక మహా అద్భుతమైనటువంటి అవకాశము అని చెప్పుకోవచ్చు. ఇది నిజామాబాద్లో జరుగుతుంది, ఇప్పుడే చెప్తున్నాను. కనుక అంటే ఎవ్రీ ఇయర్ నేను ధనత్రయోదశి చేస్తాను, కానీ నా పర్సనల్గానే చేస్తాను, ఎవరికి కూడా అవకాశం ఉండదు. చాలామంది అడుగుతారు కానీ ఎవరికి ఇవ్వను, ఎందుకంటే మనం అనుకున్న టైము వాళ్ళు అనుకున్న టైము డిస్టర్బెన్స్ కావచ్చు. కానీ ఈ మాసం మాత్రము తప్పకుండా అందరికీ అవకాశం కల్పిస్తున్నాను, తప్పకుండా రండి, యాగంలో పాల్గొనండి. ఇది దైవిక పరమైనటువంటి యాగము. ఇది సాయంకాలం ప్రదోష కాలంలో ప్రారంభమవుతుంది. కుంభరాశి వారికి ఎందుకు చెప్తున్నాను అంటే గనక రాబోయేటటువంటి రోజులు చాలా గడ్డు కాలము, చాలా అవాంతరాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కనుక కుంభరాశి వారు వస్తే మీ దీనివల్ల ప్రయోజనం ఏంటి అని మీకు సందేహం రావచ్చు. విదేశీ ప్రయాణాలు చేయవచ్చు. అలాగే ఆర్థిక పరమైనటువంటి నష్టాన్ని దాని నుంచి మనం బయటపడవచ్చు. అంటే ఆకస్మిక ధనలాభము లేదా మనం డబ్బు సంపాదించే విధానాలు పెరగడం ఇలాంటివి ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి. అలాగే కుంభరాశి వారికి వీలైనంత వరకు ఈ ధనత్రయోదశి రోజున ఇచ్చే ప్రసాదం వల్ల మీకు జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి, కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. నేను ఇచ్చేటటువంటి వస్తువులు మీ ఇంట్లో పెట్టుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ, చాలా మందికి నరదృష్టి కంటికి కనిపించదు కానీ మనం అనుభవిస్తూ ఉంటాం. అలాంటి నెగిటివ్ ఎనర్జీ పోవడానికి కూడా ఇది ఒక మంచి అవకాశం అని మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క విధానంలో పాల్గొనే ప్రతి ఒక్కరూ తప్పకుండా వచ్చి యాగంలో పాల్గొనండి. కుంభరాశి వారికి తప్పకుండా అదృష్ట యోగంతో పాటు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇది ఎస్పెషల్లీ ధనత్రయోదశి మాస శివరాత్రి రోజున రావడం జరుగుతుంది. ఇంకా మహా అద్భుతమైనటువంటి యోగము కనుక ఈ యోగంలో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళకు రాజయోగం సిద్ధించే అవకాశం ఏర్పడుతుందండి.
ఓవరాల్గా కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.